ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే డబ్బు కష్టాలే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తామో ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలి. లేకపోతే మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో పాడైపోయిన గడియారాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని తీసివేయండి. అలాగే మీ పడక గదిలో డబల్ బెడ్లు అస్సలు ఉండకూడదు. మీ బెడ్ రూంలో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండాలి. రెండు మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది. దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. మీ వంటగదిలో పూజగది మాత్రం ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదు. వంటగదిలో చేసే పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు నెలలో ఒకసారైనా తమ పుట్టింటి దగ్గర నుండి కొంచెం బెల్లంని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే బెల్లం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుని మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. మీ చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు చేజారి కింద పడకూడదు. ఉప్పు అంటే శుక్రుడికి సంబంధించినది. కాబట్టి ఉప్పు జారి పడితే మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో ధననష్టం కలుగుతుంది. ఇక చాలామంది తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలను తగిలిస్తారు. కానీ ఇంటి గుమ్మానికి మాత్రం రాక్షసుల ఫోటోలు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టండి. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. చాలామంది క్లీన్ చేసిన వంట పాత్రలను బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను మాత్రం తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ వంటగదిలో ఖచ్చితంగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే వెలుతురు వల్ల మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ వంటగది ఎప్పుడూ కూడా మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా ఉండకూడదు. అలాగే మీ వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదు. పగిలిన గాజులు ఇంట్లో ఉండడం మంచిది కాదు. ఇవి పేదరికాన్ని సూచిస్తాయి. అలాగే చెప్పుల స్టాండ్ను ఇంటిలోపల ఎట్టి పరిస్థితిలోనూ పెట్టకూడదు. చెప్పులు స్టాండ్ ఇంట్లో ఉంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటికి దురదృష్టం ఏర్పడుతుంది. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని పటాలను గోడలకు తగిలించకూడదు. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. వాస్తు ప్రకారం మీ బాత్రూంలో ఖాళీ బకెట్లు ఉంచకూడదు. బకెట్ నిండా ఎప్పుడూ నీళ్లు ఉండాలి. అలాగే మీ బాత్రూంలో నలుపు రంగులో ఉన్న బకెట్ ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలతో పాటు వాస్తు దోషం ఏర్పడుతుంది. అలాగే చాలామంది బాత్రూంలో చీపురుని ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బాత్రూంలో చీపురు ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కష్టాలు వస్తాయి. చాలా మంది తమ ఇంటి గుమ్మం ముందు డస్ట్ బిన్లను పెడుతూ ఉంటారు. ఇంటి ముందు డస్ట్ బిన్లు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల మీ ఇంట్లో అరిష్టాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మన హిందూ ధర్మంలో ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలిస్తారు. అటువంటి గడపను పొరపాటున కూడా మన కాలుతో తొక్కకూడదు. ఇక చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గుల మీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదని పెద్దలు చెబుతున్నారు. ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే అంత భారం మీ జీవితంపై పడుతుంది. ముఖ్యంగా ఇనుప వస్తువులను మాత్రం మంచం కింద పెట్టకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఇంటి ముందు ముళ్ల చెట్లు ఉంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. అలాగే చాలా మంది అన్నం తిన్న తర్వాత తిన్న ప్లాటులోనే చేతులను కడుక్కుంటారు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక చాలా మంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. చాలా మంది తమ ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కని పెంచుకుంటారు. కానీ వాస్తు ప్రకారం ఇలా చేయడం సరికాదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే అందరి కళ్ళు దానిపైనే పడతాయి. మీ ఇంట్లోని ఉన్న సోఫాలను, దీవాన్ల వంటి పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా అలానే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చేరదు. ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకున్న డబ్బులను మీ పర్సులో పెట్టకూడదు. ఇలా పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఉత్తర దిశలో కూర్చొని ఆహారం తీసుకుంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. స్నానం చేయకుండా మీ ఇంట్లో ఉన్న బీరువాను ముట్టుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.